అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులను బట్టి దేశీయంగా బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు చోటు చేసుకుంటాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం, 90 రోజుల పాటు సుంకాలను తగ్గించడానికి అమెరికా చైనా మధ్య కుదిరిన ఒప్పందం వాణిజ్య యుద్ధ భయాలను తగ్గించింది. అదే సమయంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గడం వల్ల రిస్క్ ఉన్న ఈక్విటీలకు పెట్టుబడిదారుల డిమాండ్ కూడా పెరిగింది. దీని కారణంగా బంగారం డిమాండ్ తగ్గింది. వారం రోజుల్లో బంగారం ధర 3% తగ్గింది. ఈ నేపథ్యంలో ఆంధ్ర, తెలంగాణ సహా దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన నగరాల్లో శుక్రవారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బులియన్ మార్కెట్లో బంగారం ధర 24 క్యారెట్ల బంగారం గ్రాముకు 9,392 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం గ్రాముకు 8,609 రూపాయలుగా ఉంది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్య పట్టణాల్లో పసిడి ధర హైదరాబాద్ కి 22 క్యారెట్ల గోల్డ్ 10 గ్రాములకు 86,009 రూపాయలుగా ఉంది. మేలిమి బంగారమైన 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 93,920 రూపాయలుగా ఉంది. ఇంచుమించు ఇవే ధరలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ప్రధాన నగరాలైన వరంగల్, నిజామాబాద్, పొద్దుటూరు, రాజమండ్రి, విశాఖ, విజయవాడల్లో ఉంటాయి.